హరహర మహాదేవ. విదుర నీతిలో అందరికీ ఉపయోగపడే ఒక అంశాన్ని తెలుసుకుంటాం. మనిషికి బలం అనేది 5 విధాలుగా ఉంటుంది అని చెప్తాడు విదురుడు. ఈ 5 రకాల బలాన్ని ఎప్పుడూ కూడా వృద్ధిపరుచుకుంటూ ఉండాలి. అలా ఉన్నవాడికి ఓటమి అనేది ఉండదు. మొట్టమొదట బలం పంచవిధం నిత్యం పురుషాణాన్ నిబోధమే అంటాడు. నిబోధ అంటే విను అని అర్థం. పురుషుడు, జీవుడనేవాడికి లేదా రాజు, మనిషి అనేవాడికి 5 రకాలుగా ఉంటుంది సుమా బలం. అందులో మొట్టమొదటిది బాహుబలం నామ కనిష్టం బలముచ్యతే ఎత్తు బాహుబలం నామ. అంటే బాహుబలం అనేది ఉన్నదే, ఇది మొట్టమొదటిది సుమా. ఈ బలం చాలా ప్రధానమైనదే, కానీ బలములలో మొట్టమొదటిదిగా లెక్కింపబడినది. ఈ బాహుబలం అనేది ఉంటే శత్రువులు చూడగానే ముందు భయపడతారు సుమా. ఒకప్పుడు ఈ భారతదేశం మొత్తం రాజుల భుజబలాన్ని చూసే నిద్రించేది. ఎందుకంటే రాముడు ఎలా ఉండేవాడు, కృష్ణ పరమాత్ముడు ఎలా ఉండేవాడు. భాగవతంలో చెప్తాడు, 3 కోట్ల మంది యవన సైన్యాన్ని సంహారం చేసేట కృష్ణ పరమాత్మ. అంతటి బల సంపన్నుడు కనుకనే ద్వారక మొత్తం ఆయన్ని చూసుకుని నిద్రించింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎలాంటి వారు, వీళ్ళ యొక్క గొప్ప బలం వల్లనే భారతదేశం నిలబడింది. కనుక బాహుబలం అనేది ముఖ్యంగా ఉండాలి. బాహుబలం బాగుండాలంటే ఆరోగ్యం చక్కగా ఉండాలి. కనుక ఇది ప్రతి మనిషి యొక్క కర్తవ్యం, తనని తాను కాపాడుకోవడానికి బాహుబలం అవసరం అన్నాడు. ఇక అమాత్యలాభ భద్రంతే అన్నాడు. భద్రంతే అంటే నీకు మంగళమగుగాక ఓ ధృతరాష్ట్ర. ఎందుకు అంటే అమాత్యలాభం అనేది రెండవది. అమాత్యుడు అంటే ఇక్కడ మంత్రి అని అర్థం తీసుకోవాలి. తనకే ఆపద కలుగుతుంది అని తెలిసిన, అనగా ఈ సలహా చెబితే రాజు నన్ను తిడతాడేమో అని తెలిసినప్పటికీ కూడా మంచి చెప్పేటువంటి వాడు ఉండడం అతి ముఖ్యమైన బలం. ఇది రెండవ బలం. ఈ బలం అనేది ఏ దేశాలకి లేవో ఆ దేశాలు క్షయమైపోతున్నాయి. అట్లాంటి బలం ఉన్న దేశాలు బాగుంటున్నాయి. ఇంకా సూక్ష్మంగా మీరు పరిశీలిస్తే ఒక సంస్థ ఎదగాలి అంటే ఇలాంటి వ్యక్తి ఖచ్చితంగా ఆ సంస్థలో ఒకడు ఉంటాడని అర్థం. అలా ఉండడం వల్లనే అవన్నీ ఎదుగుతూ ఉంటాయి. ఇంకా సరదాగా చెప్పుకోవాలన్నా, సూక్ష్మంగా ఆలోచన చేయాలన్నా రాజకీయ నాయకుల దగ్గర పిఏలని పనిచేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. అలా ఉండడం వల్లనే వాళ్ళు గొప్పగా ఎదగలుగుతారు. కనుక అమాత్య లాభం అనేది మనిషికి చాలా ముఖ్యం. ఒకవేళ లేకపోతే తెచ్చుకోవాలి. రాజైనటువంటి వ్యక్తి కూడా ఒక వ్యక్తి కొంచెం గట్టిగా చెప్తున్నాడంటే దాన్ని తప్పుగా తీసుకోకూడదు. ఇతడు ఎవడి నిమిత్తంగా చెప్తున్నాడో తెలుసుకోవాలి. అలా లేకపోతే అతడు పతనమైపోతాడు. దుర్యోధనుడి విషయంలో చేసినటువంటి తప్పు ఇదే. అతనికి మంచి సలహా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ వినడానికి అతడు సుముఖంగా లేడు. కారణం అతడి యొక్క కోపం, గర్వమే. వీటి వల్ల నాశనం అయిపోయాడు. అమాత్య లాభం అనేది ఎవరికైనా కూడా గొప్ప బలం సుమా. ఇది రెండవది.
మూడవది ఉన్నదే ధనలాభం అని. ఇక్కడ 1, 2, 3 చెప్తున్నారంటే పెద్దవి చిన్నవైన ఆలోచన చెయ్యొద్దు. 5 రకాలైన బలాలు గొప్పవే. 5 బలాలు అన్నాడు కదా, అందులో మూడవ బలం అనేది ఉన్నదే ధనలాభం. ఈ ధనాన్ని చూసే కదా మనతో ఇతరులందరూ స్నేహం చేస్తూ ఉంటాడు. నిన్నటి వరకు ముఖం చూడని వాడు కూడా డబ్బున్నది అంటే అబ్బో చాలా గొప్పవాడయ్యా ఈయన స్నేహితుడు అని చెప్తూ ఉంటాడు. దానికి కారణం ఏమిటి? డబ్బే. తృతీయ ధనలాభశ్చ అన్నాడు. తృతీయం ధనలాభంతు. ఈ ధనలాభం అనేది మనిషికి చాలా గట్టిది సుమా. పైగా రాజ్యానికి కూడా ఇది చాలా ముఖ్యం. మనుష్యుల్ని నిలబెట్టేది ఇదైతే రాజ్యాన్నంతా నిలబెట్టేది ధనమే కదా. ఈ ధనాన్ని ధర్మం చేత సంపాదించారు భారతీయులు, దండయాత్రల చేత సంపాదించారు విదేశీయులు. అక్కడే చాలా భేదములు ఉన్నాయి భారతదేశానికి ఇతరమైన దేశాలకి. వివేకానందని ఒక పాశ్చాత్య మహిళ అడిగిందట, మీ దేశం ఎందుకు ఏ దేశం పైన దండయాత్ర చేయలేదు, అంత అసమర్థమైన దేశమా మీది అన్నదట. అంటే వివేకానంద చెప్పారు, అలా దండయాత్ర చేయకపోవడంలోనే నా దేశం యొక్క గొప్పతనం ఉన్నదమ్మా. అందరూ బాగుండాలనుకున్నాం కనుకనే మేము దాడి చేయలేదు, మా గొప్పతనం అంతా మా ధర్మంలో ఉన్నది అని చెప్పారు ఆయన సమాధానం. నిజానికి అది మనకి ఆదర్శప్రాయం. అయినా కూడా మనల్ని కవ్వించి కవ్వించి దాయాదులు మన చేత అడిగి మరీ బాంబులు వేయించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇక వాళ్ళకి శతకోటి నమస్కారాలు పెట్టవలసిందే. చాలా మర్యాదపూర్వకంగా నమస్కారం పెట్టాలి. అలా పెడితే ఆ నమస్కారం ఏంటి విలువ ఏంటో తెలుస్తుంది, అంతే కదా. యత్వస్య సహజం రాజన్ పితృపైతామహం బలం అన్నాడు. పితృపైతామహం బలం అంటే తాత ముత్తాతలు చేసినటువంటి ధర్మం వల్ల, వాళ్ళు నడిచినటువంటి నడవడిక వల్ల, వాళ్ళ వల్ల కలిగినటువంటి స్నేహితుల వల్ల ఇప్పుడు ఉన్నటువంటి వాడికి చక్కటి లాభం అనేది చేకూరుతుంది. ఇది పితృపైతామహం బలం అంటారు. భారతదేశానికి ఉన్న చరిత్ర అంతా పరిశీలిస్తారు యుద్ధం అంటూ వస్తే, ఇతర దేశాలకు ఉన్న చరిత్రను పరిశీలిస్తారు. తెలివైన వాళ్ళు భారతదేశానికి సహాయం చేస్తే, మతమౌఢ్యం ఉన్నవాళ్ళు దాయాదులకు సహాయం చేస్తారు. ఇక్కడే పితృపైతామహం బలం అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది. చరిత్ర మొత్తం చూస్తే మన భారతదేశం ఎలాంటిదో అందరికీ తెలుసు. ఇతరులు దాడి చేయకుండా మనం ఎప్పుడూ దాడి చేయం. కాకపోతే అంత గాంధీవాదం కూడా ఈనాడు పనికిరాదు. కనుకనే అప్పుడప్పుడు యుద్ధ విమానాలు తీయవలసినటువంటి పరిస్థితి ఉన్నది. పితృ పైతామహం బలం ఏదైనప్పటికీ మన పూర్వుల నుంచి సంక్రమించిన బలం అనేది ఉన్నదే, ఇది నాలుగవ బలం సుమా. ఇప్పటికి ఎన్ని బలాలు అయ్యి? 4 బలాలు. బాహుబలం, మంత్రి బలం, ధనబలం, ఇక పైతామహం, పితృపైతామహమైన బలం అంటే మన పూర్వం నుంచి వచ్చిన బలం. ఇక ఐదవ బలం అనేది ఉన్నదే, ఈ నాలుగిటిని సంగ్రహించి వీటన్నిటికంటే గొప్పదిగా విరాజిల్లే బలం ఉన్నది. దీనినే ప్రజ్ఞాబలం అంటారు. యద్ బలానాంతు బలం శ్రేష్టం తత్ ప్రజ్ఞాబలముచ్యతే. ఈ ప్రజ్ఞాబలం అనేది చాలా గట్టిది సుమా.
రాజైన వాడు అన్ని కళల్లోనూ ఆరితేరి సమాజ సందర్భాలను అనుసరించి గొప్ప నిర్ణయాలను తీసుకోవాలి. ఇదే ప్రజ్ఞాబలం అంటారు. ఈ ప్రజ్ఞాబలం ఉన్నవాడితో ఎప్పుడూ విరోధం పెట్టుకోకూడదు సుమా. ఇంకనూ మహతేజోపకారాయ నరస్య ప్రభవేన్నరః. గొప్పవాడికి కీడు తలపెట్టి బాగా కవ్వించి ప్రతీకారాన్ని రెచ్చగొలిపి నేను ఆనందంగా ఉన్నాను కదా, అతడికి దూరంగా ఉన్నాను కదా, నన్ను ఏమి చేస్తాడులే అని ఎప్పుడూ అనుకోవద్దు సుమా. తేన వైరం సమాసద్య దూరస్థోస్మీతి నాశ్వసేత్. ఆ దూరంగా ఉన్నాను, హాయిగా ఉన్నాను అనుకోకూడదు సుమా. ఎందుకో తెలుసా? వాడి బుద్ధి అనే బలం చాలా గొప్పది. ఇంకొక రహస్యం చెబుతాను విను. స్త్రీషు రాజసు సర్పేషు స్వాధ్యాయ ప్రభుశత్రుషు. ఆడవారి యందు, రాజు యందు, సర్పముల యందు, వేదమునందు, శత్రువుల యందు, సుఖముల యందు, ఆడుష్యుడెందు తెలివైనటువంటి వాడు ఎవ్వడూ కూడా విశ్వాసాన్ని ఉంచడు సుమా అని చెప్పాడు. ఇది విదురుడు చెప్పినటువంటి మాట. ఏ విషయంలో? వ్యవహారంలోని గుర్తు. ఇంట్లో ఉన్న ఆడవారిని నమ్మవద్దు అని అర్థం కాదు. వాళ్ళ యొక్క హృదయాన్ని ఇలాగే ఉంటుంది అని ఎవరూ తెలుసుకోలేరు సుమా. మత్స్యపాదం జలే పశ్చేన్ ననారీ హృదయ స్థితం అన్నాడు కృష్ణుడు చెప్పాడు. నీళ్లలో చేప వెళ్ళిన అడుగుల్ని చూడగలం, కానీ స్త్రీల యొక్క హృదయంలో ఉన్న సూక్ష్మమైన ఆలోచన పసిగట్టడం చాలా కష్టం సుమా అంటాడు. కనుక వ్యవహారాల్లో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. పైగా రాజు అవసరానికి వాడుకుని తర్వాత తన యొక్క పనిని చూసుకునేటువంటి దృష్టిలోనే ఉంటాడు కనుక, అతడికి రాజ్యక్షేమమే ముఖ్యం కనుక, ఇతర వ్యక్తులు నాశమైనా పట్టించుకోని స్థితిలో ఉంటాడు కనుక రాజు దగ్గర వ్యవహారం చేసేటప్పుడు తనని తాను సతతం కాపాడుకుంటూ ఉండాలి. ఇక సర్పములు చెప్పవలసిన అవసరం లేదు. కాసింత నిశ్చలంగా ఉండి హఠాత్తుగా దాడి చేసేటువంటి స్వభావం కలవి. ఈ విధంగానే స్వాధ్యాయం, మరి వేదం చెప్పాడు కదా, వేదాన్ని ఎందుకు నమ్మకూడదు అంటే, ఈరోజు బాగా చదువుకున్నాం కదా, వేదం మనకి బాగా వచ్చిందని అనుకోకూడదు. ఒక సామెత ఉంది తెలుగులో, వచ్చేదాకా చదవాలి, చచ్చేదాకా వల్లి వేయాలి అని చెప్తారు. ఈరోజు వేదం వచ్చింది కదా, రేపు నాకు నమ్మకంగా చూడకుండా వస్తుంది అనడానికి వీల్లేదు. కనుక వేదాల పట్ల కూడా నమ్మకం ఉంచొద్దు, నిరంతరం అధ్యయనం చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఒక్కొక్కటి కూడా ఇందులో సూక్ష్మములు ఉన్నవి కనుక వీటి యందు నమ్మకం ఉంచరాదు సుమా. ఇంకా తెలివైన వాడికి అపకారం చేసి ఏమవుతుందని అనుకోవద్దని చెప్పాడు కదా, అలా అనుకుంటే ఏమవుతుంది? ప్రజ్ఞాశరేణాభిహతస్య జంతోః చికిత్సకా సంతి నచౌషధాని. తెలివైన వాడి ఆలోచన అనే బాణం దెబ్బ తిన్నవాడికి ఔషధములు బాగు చెయ్యలేవిక వాడికి శుభకరమైనటువంటి ప్రయోగములేవీ లేవు. పాదరసాది ఔషధముల చేత కూడా వాడిని కుదురుగా కూర్చుండబెట్టలేరయ్యా ఎవరూ కూడా. ఎందుకంటే వాడికి చాలా గట్టి దెబ్బ తగిలి ఉన్నది సుమా. అది ఎలాంటి దెబ్బ? తెలివైన దెబ్బ.
ఆ దెబ్బను కాచడం అనేది సాధ్యం కాదు సుమా. కనుక ప్రజ్ఞావంతుడిని, బుద్ధిమంతుడిని ప్రతీకార చర్యకు రెచ్చగొలిపి ఆనందంగా ఉన్నామని భావన చెయ్యవద్దు. వేమన గారు అన్నమాటే, పేరు ధర్మరాజు పెను వేపవిత్తడా. పేరుకి ధర్మరాజయ్యా, వాడిని రెచ్చగొడితే వాడు ఒక వేపవిత్తు లాంటి వాడు సుమా. అంటే అనేకమైన యుద్ధాలకు కారణమవుతాడు తను. అట్లాంటి వాడిని దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు కలిసి రెచ్చగొట్టారు. అందుకని నీతి చెప్తున్నాడు విదురుడు, వద్దు నాయనా అని. ఈ లోకంలో ఇతరులని నాశనం చేయడంలో గొప్ప తేజస్సు కలిగినవి కొన్ని ఉన్నాయి. అవి చాలా సమర్థంగా ఉంటాయి. మొట్టమొదటిది సర్పము. సహజంగా మనం పాము పగ అని అంటూ ఉంటాం కదా, లోకంలో ఎప్పుడు చూసినది కాదు, కానీ పూర్వం అలా చెప్పేవాళ్ళు. బహుశా కుల సర్పాలు అలా పగబడతాయని చెప్పడం ఉద్దేశ్యం కావచ్చు. సర్ప అగ్ని, చిన్న నిప్పురవ్వే కదా ఏం చేస్తుంది అని అనుకోవద్దు, ఇది గొప్ప తేజస్సు సుమా. ఇక సింహము మొదలైనటువంటి క్రూర జంతువులు, అలాగే దాయాది. దాయాది అనేవాడు మౌనంగా ఉన్నప్పుడు వాడిని కవ్వించకూడదు, సహజంగానే మనతో కలుపుకుని వెళ్ళాలి. మరి అపకారం కలిగితే చేయగలిగేది ఏమున్నది నాయన? ఈ కాలంలో ఒక సలహా, దాయాదితో నిరంతరం గొడవ జరుగుతున్నప్పుడు అతడికి అందనంత దూరమైనా వెళ్ళిపోవాలి, లేదా అతన్ని సంపూర్ణంగా కలుపుకునైనా అతడి వాటా అతనికి ఇస్తూ మనం జాగ్రత్తగా అయినా ఉండాలి. దాయాదితో ఈ రెండే దారులు ముఖ్యంగా గమనింపదగి ఉంటాయి. అందుకే విదురుడు చెప్తాడు, ఎలాగూ దుర్యోధనుడు ధర్మరాజు దాయాదులే కదా, అన్నదమ్ముల పిల్లలు, కనుక మీ భాగాన్ని మీరు స్వీకరించి వారి భాగాన్ని వారికి ఇవ్వండి ధృతరాష్ట్ర. అలా కాని పక్షంలో అతి గొప్పదైనటువంటి యుద్ధం జరుగుతుంది అని సూచన చేస్తున్నాడు దీనివల్ల. ఎందుకంటే వాళ్ళు దాయాదులు కదా. స ఏవ ఖలుదారుభ్య యదా నిర్మథ్య దీపతే అంటున్నాడు. కట్టెలలో నిప్పు దాగుకుని ఉన్నంత వరకు వనం క్షేమంగానే ఉంటుంది. కానీ అది రాపిడి జరిగినప్పుడు, ఆ లోపల నుండి అగ్ని ఉత్పన్నమైనప్పుడు వనమంతా దహింపబడుతుంది. నీ పుత్రులనేటువంటి మహావనం, 100 మంది కౌరవులు ఒక వనం లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు పరస్పరం రగులు కొలుపుకున్నటువంటి యుద్ధమనే అగ్నిచేత దహనమైపోతారు సుమా. కనుక అట్లాంటి చర్యకు తావివ్వవద్దు నాయన. వాళ్ళు నివురుగప్పిన నిప్పులు సుమా పాండవులనే వాళ్ళు. కనుక అగ్ని సమానులైనటువంటి వీరి వల్ల లోకమునకు కీడు కలుగరాదు అని అనేకమైన నీతి బోధలు చేస్తున్నాడు. ఇంకా వనం అనేది ఒకటి ఉంటే సింహాలు ఆనందంగా సంచరిస్తాయి. సింహాల వల్ల వనానికి రక్ష కలుగుతుంది. నీ కొడుకులు అందరూ కలిసి ఒక వనం లాంటి వాళ్ళైతే పాండవులు సింహాల లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు నీకు రక్షగా ఉంటారు, నీ కొడుకులకి రక్షగా ఉంటారు నాయన.
కనుక ఎప్పుడూ కూడా వారితో వైరాన్ని పొందవద్దు. ఇది కేవలం ధర్మరాజును అడ్డు పెట్టుకుని లోకానికి చేస్తున్న ఉపదేశం అని మనం భావన చేయాలి. మన దగ్గర కూడా ఇలాంటి దాయాదులు ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలో మనకి చెబుతున్నటువంటి విషయం. ఇక లతా ధర్మాత్వం సపుత్ర శాలాహ పాండుసుతామతాహ అంటాడు. నా అభిప్రాయం నీకోటి చెప్తాను విను. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు తెలుసా? నువ్వు కొడుకులందరితో కూడి ఒక తీగ లాంటి వాడివి సుమా. వాళ్ళు పెద్ద పెద్ద మర్రి మద్ది చెట్లు లాంటి వాళ్ళు. వాళ్ళంతా కూడా ఒక చెట్టు ఉన్నతమైనదై పైకి ఎదిగితే దానిని ఆశ్రయించి లత ఎంతో పైకి ఎదుగుతుంది కదా. ఎప్పుడూ ఈ చెట్టు అనేది తీగకు ఆశ్రయమైనట్లుగా ఈ పాండవులందరూ కూడా నీ కొడుకులకి నీకు ఆశ్రయమై ఉంటారు. నీ కొడుకుల యొక్క పరాక్రమం కూడా వెలుగుతూ ఉంటున్నది. కనుక ఇలా ఉంటే రెండు కుటుంబాలు కూడా చక్కగా ఉంటాయి. నా మాట విని ఈ యుద్ధాన్ని ఇక్కడికి నివారణ చెయ్యి ధృతరాష్ట్ర అని అనేకమైన ఉపదేశాలను చేశారు విదురుల వారు. తర్వాత భాగంలో మళ్ళీ అనేకమైన విషయాలతో కలుద్దాం గాక. నమస్కారం.